నమస్కారం శిల్ప అమ్మ.
నమస్కారం అండి.
ఇప్పుడు ఈ చేతబడులు చేస్తారు కదా, వాళ్ళని మనం గుర్తుపట్టగలుగుతామా? ఎలా ఐడెంటిఫై చేయొచ్చు? సమాజంలో ఉంటారు కదా.
అది అంటే చాలామంది చేతబడి చేస్తున్నారు అనంగానే ఒక విశిష్ట మనం మూవీస్‌లో చూసి మూవీ ఎఫెక్ట్ ఏమైపోయిందంటే వాళ్ళు ఇలాంటి వేషధారణ చేసి ఉంటారేమో అని మనం అనుకుంటాము. బట్ అలా ఏమీ లేదు. ఎందుకంటే మనం అంటే మనకన్నా మంచి పాష్ డ్రెస్సింగ్‌లో ఉండి పెద్ద బంగ్లాలో ఉన్న వాళ్ళు కూడా చేయగలుగుతారు. Because this is అంటే ఒక విద్య. ఒక విద్యలో మీరు ఎక్సెల్ చేయడాన్ని దీన్ని తంత్ర విద్య అంటారు. ఇప్పుడు ఇది ఎలాగా చేస్తారు అంటే వాటర్‌లో అంటే నీళ్ళల్లో అమావాస్య రోజు నించొని ఒక మంత్రాన్ని రిసైట్ చేస్తూ ఉంటే అంటే ప్రతి మంత్రానికి ఒక నంబర్ ఉంటుంది. ఆ నంబర్ ఆఫ్ కౌంట్స్ మీది కంప్లీట్ అయ్యాయంటే మీకు ఆ సిద్ధి అనేది అంటే దాంట్లో మీరు ఎక్సెల్ అవుతారు. దాన్ని that is called సిద్ధి. అది జరగడం అనేది జరుగుతుంది. అది ఎవరైనా చేయొచ్చు. అదొకటి. తర్వాత పంచాగ్ని అనేది ఒకటి ఉంటుంది. అంటే తంత్ర కర్మల్లో శ్మశానంలోనే ఉండి చేయడము. అది రాత్రిపూట చేస్తారు కాబట్టి నార్మల్‌గా ఒక మనిషి పొద్దునంతా మనతోనే మన చుట్టూనే ఉంటూ రాత్రి కూడా శ్మశానంలో వెళ్ళి ఆరాధించే వాళ్ళు ఉంటారు ఖచ్చితంగా. సో, మనం ఒక్కొక్కసారి మనం వాళ్ళని గుర్తుపట్టగలుగుతాము. ఎందుకంటే కొంతమంది విశిష్ట ధారణ, వేషధారణ అని చేస్తారు. కొంతమంది టు హైడ్ it మనలాగే నార్మల్ డ్రెస్సింగ్ వేసుకుంటారు కాబట్టి ఈ మనిషి చేశాడా? చేయించాడా? అన్నది మనం గుర్తుపట్టడం యాక్చువల్లీ కష్టము.
ఇప్పుడు సమాజంలో పర్టిక్యులర్ పీపుల్ మీదే చేతబడులు కానీ ఇవన్నీ జరుగుతూ ఉంటాయి కదా, దానికి కారణం ఏంటి?
అట్లాగా అనేది ఏమీ లేదు. దీంట్లో ఎలా ఉంటుందంటే ఆస్ట్రాలజీగా కూడా మనం చూస్తే మీ రాహు, కేతువు, శని ఎప్పుడైతే వీక్ ఉంటారో అలాంటి మనిషి మీద చేతబడులు జరిగే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సెకండ్ థింగ్ ఏముంటుందంటే ఒక మనిషి ఆరా ఎప్పుడైతే వీక్ అయిపోతుందో అప్పుడు వాళ్ళ మీద ఎఫెక్ట్ అనేది ఉంటుంది. అంటే నెగెటివ్ ఎనర్జీ మనకి ఎప్పుడు ఎఫెక్ట్ అవుతుంది? ఇప్పుడు మీరు స్ట్రాంగ్‌గా ఉన్నారు అనుకోండి, చాలా హ్యాపీగా ఉన్నారు. నేను ఒక ఇలా తిట్టేశాను మిమ్మల్ని. You are like సరే అనో. అదే మీరు డిప్రెస్‌గా ఉన్నారనుకోండి, ఏంటి ఇలా డ్రెస్ వేసుకొచ్చావేంటి అన్న మాట కూడా చాలు మీకు ఇంకా డిప్రెషన్‌లోకి తీసుకెళ్ళడానికి. సో, మీ మూడ్ బాలేదు, మీరు డిప్రెషన్‌లో ఉన్నారు, మీరు బాధలో ఉన్నారు అంటే ఫర్ ఏం రీజన్ లేకున్నా చిన్న మాట అన్నా కూడా మనము ఎఫెక్ట్ అయిపోతాం అన్నమాట. అలాంటిది మనం ఎప్పుడైతే డిప్రెషన్‌లో ఉంటామో, బాధలో ఉంటామో, ఏడుస్తూ ఉంటామో, ఏదైనా నెగెటివ్ దాంట్లో మనం ఎప్పుడైతే ఉంటామో, నెగెటివ్ ఆరాలో ఎప్పుడైతే ఉంటామో, అప్పుడు నెగెటివ్ ఎనర్జీ అటాక్ చేయడానికి ఆస్కారాలు ఎక్కువగా ఉంటాయన్నమాట. సో, అందరి మీద అనేది చేయబడదు. ఎప్పుడైతే ఒక మనిషి గ్రహాలు వీక్ ఉన్నా, లేదు అంటే మానసిక పరిస్థితి ఎమోషనల్లీ విశేషంగా వీక్ ఉన్నప్పుడు ఇది వాళ్ళ మీద ఎఫెక్ట్ అవుతుంది.
అండ్ ఒక పర్సన్‌లో defects and high amount of ego ఉన్నా కూడా వాళ్ళ మీద ఇది ప్రాసెస్ ఫాస్ట్‌గా అవుతుందా? లేకపోతే ఎలా ఉంటుంది?
ఆహా!
ఇట్లాగా ఏమి లేదు. యాక్చువల్లీ ఎలా ఉంటుందంటే మన మనసుకి సంబంధించి ఇవన్నీ జరుగుతాయి. ఇప్పుడు మనకు బ్లాక్ మ్యాజిక్లో చేతబడి అంటే ఎవరన్నా ఫోర్స్ఫుల్గా మీకు చెడు జరగాలి అని పంపించిన దాన్ని బ్లాక్ మ్యాజిక్ అంటారు. ఇంకొకటి ఎలా ఉంటుందంటే భూత ప్రేతాలు వాళ్ళకు వాళ్ళుగా మీ మీద ఆవహించడము అన్నది కూడా ఉంటుంది. సో ఇవన్నీ ఎప్పుడు జరుగుతాయి, ఎప్పుడు చేయబడచ్చు అంటే when you are unclean, అంటే మీ శరీరం అన్నా మీ మనసన్నా డర్టీగా ఉంది, అంటే గలీజ్గా ఉంది, స్మెల్ వస్తుంది, బ్యాడ్ స్మెల్ వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీట్ తిన్నారనుకోండి, మీట్ తిన్న వాళ్ళ మీద, మదిర పానం చేసిన వాళ్ళ మీద, లేదు అంటే సెక్షువల్ ఇంటర్ కోర్స్ చేసి ఇట్లా బయట వచ్చేస్తారు. మన సనాతన ధర్మంలో when you have sex అంటే లేదంటే భోజనం చేసిన తర్వాత కూడా కాళ్ళు, చేతులు, నోరు ఇప్పుడు ఇవైతే క్లీన్గా చేసుకొని బయటకు వస్తారో దాన్ని శౌచము అంటారు. ఇవి చేయకుండా మీరు బయటకు వచ్చారనుకోండి, అలాంటి వాళ్ళ మీద శక్తి ఆవహింపబడుతుంది. ఎందుకు అంటే ఇవన్నీ చేసిన తర్వాత మన బాడీ ఆర్డర్ అనేది మారిపోతుంది. మన శరీరం నుంచి ఒక వేరే గంధం వస్తుంది. మీరు టెంపుల్లో నుంచి బయటికి రండి, ఒక దివ్యమైన గంధం మీలో వస్తుంది. మీరు బాత్రూమ్ కడిగి బయటికి రండి, ఒక వేరే గంధం ఉంటుంది. సో ఎవ్రీ పర్సన్ హ్యాస్, మన ప్రతి మనిషి ఆర్డర్ అనేది వేరేగా ఉంటుంది అనమాట. అంటే గంధము అనేది వేరేగా ఉంటుంది. ఉదాహరణకు చెప్పాలంటే మీట్ తిన్నారనుకోండి, ఒక మనిషి కోరిక అనమాట, అది తినాలి ఇది తినాలి అనుకోకుండా చనిపోయాడు. చనిపోయి భూతంగా మారి ఒక చెట్టు మీద ఉన్నాడు. మనం తిని నోరు క్లీన్ చేసుకోకుండా బయటకు వచ్చాము. ఆ స్మెల్ బట్టేసి వీరు అర్థం చేసుకుంటాడు, ఓకే ఈ మనిషి నాకు సాటిస్ఫై చేస్తాడు, మంచి మంచి ఫుడ్ పెడతాడు అనేసి ఆ నోటి ద్వారా మనలో ప్రవేశిస్తుంది అది దయ్యము.
ఓహ్!
సో అంటే కోరిక తీరని మనిషి. మీకు ఒక ఉదాహరణ చెప్తాను. ఒక అమ్మాయి, అంటే నాకు పరిచయం ఉన్న అమ్మాయి, కొత్తగా ఫ్లాట్ కొన్నారు. వాళ్ళ థర్డ్ ఫోర్త్ ఫ్లోర్ ఏదో ఫ్లాట్ ఉందన్నమాట. పెద్ద చెట్టు ఉంది తన వాళ్ళ బెడ్రూమ్లో కిటికీ మీద ఓపెన్ పెట్టేదన్నమాట. కొత్త ఫ్లాట్ కొనింది. 1-1.5 మంత్ తర్వాత అమ్మాయి కొంచెం వింతగా ప్రవర్తించడం స్టార్ట్ చేసింది. తనలో నుంచి మొగ గొంతు రావడము, ఇలాగా రాత్రి మేలుకోవడము, ఏదో స్కేరీగా చేసేది. తాంత్రికుడి దగ్గర తీసుకెళ్ళిన తర్వాత తన్ని కూర్చోబెట్టి అడిగారన్నమాట, అంటే విశిష్ట ప్రక్రియ చేసి, ఎవరు నువ్వు అంటే మొగ గొంతులో తను మాట్లాడింది. నాకు యాక్సిడెంట్ అయిపోయింది, నేను చనిపోయాను అంటే, నీ పేరేంటి? నేను చెప్పను. నువ్వు లేయి అంటే నేను లేవలేకపోతున్నాను, యాక్సిడెంట్ అయ్యి నా కాళ్ళు పడిపోయాయి. ఆ అమ్మాయి లేవగలుగుతుంది, కానీ తన లోపల దయ్యం ఉండడం వల్ల అది ఏమంటుందంటే నేను లేవలేకపోతున్నాను అని అంటుంది.
ఓకే.
సో లే, నువ్వు ఎందుకు వచ్చావు ఈ అమ్మాయిని వదిలేసి అంటే నేను వదలను. మరి నీకేం కావాలి అంటే నాకు చాలా ఆకలేసింది, నాకు తినాలనిపిస్తుంది, నాకు ఈ అమ్మాయి మంచి తినబెడుతుంది. సో ఆ అమ్మాయి అంటే బయట తినకుండా కుల్లా చేయకుండా బయటకి ఎప్పుడైతే వచ్చిందో తన నోట్లోంచి అది ప్రవేశించింది.
ఓహో!
సో మనిషికి డిజైర్ ఉంటుందన్నమాట, అంటే కామభోగం చేయడము, లేదంటే మంచివి తినాలి, ఏదో ఇట్లాంటివన్నీ ఉన్నప్పుడు అవి చేసిన తర్వాత మీరు క్లీన్గా లేరు అంటే అది ప్రవేశ ద్వారం వాళ్ళకు. So uncleanliness is a door for negative energy. మన ఇల్లు నెగిటివ్, మన ఇల్లు కూడా అన్క్లీన్గా పెట్టుకున్నా, మన బాడీ అన్క్లీన్గా పెట్టుకున్నా కూడా ఇవన్నీ జరిగే ఆస్కారం కొంచెం ఎక్కువగా ఉంటుంది.